Good morning friends. Live అయినా లైఫ్ అయినా జీవితంలో మనల్ని రెచ్చగొట్టే వాళ్ళు, చిచ్చు పెట్టేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. మనం ఏదో సరదాగా వీడియోలు చేసుకుంటూ హాయిగా పోతూ కాలక్షేపం చేస్తూ సబ్స్క్రైబర్లు పెంచుకోవడానికి లైవ్లు పెడుతుంటాం. ఈ లైవ్లు పెట్టే క్రమంలో కొంతమంది పనికిమాలినోళ్ళు, పనికిమాలినోళ్ళు అంటే మళ్ళీ సబ్స్క్రైబర్లు అన్నారంటారేమో, మనం అంటే గిట్టని వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు సబ్స్క్రైబర్ లాగా వచ్చి మనతో మంచిగా మాట్లాడుతానే మనల్ని రెచ్చగొడుతూ ఉంటారు. సంబంధం లేని టాపిక్ తీసుకొచ్చి రెచ్చగొట్టి మనల్ని గందరగోళం చేసే పని, మన మీద బలవంతంగా ఆ టాపిక్ రుద్ది నువ్వు దానికి వ్యతిరేకమా, నువ్వు దీనికి వ్యతిరేకమా అని చెప్పి రెచ్చగొట్టి మన అలర్పాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే మనం సమయం కోల్పోకూడదు. అసలే ఎండలు ఎక్కువగా ఉండేవి, దానితో నేను మామిడికాయ పచ్చడి ఎక్కువ తిన్నాను. ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే వాస్తవానికి అసలు ఈ లైవ్లు పెట్టకూడదు. ఈ లైవ్ పెట్టినా ఏం పెట్టాలంటే, అదే ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ పాటిస్తున్నారు, ఏదో ఒకటి అక్కడ ఒక దేవుడి బొమ్మ పెట్టడము, లేకపోతే ఏదైనా పజిల్ ఇచ్చి దీన్ని పూరించమంటాము, లేకపోతే ఇంకా ఏదేదో అట్లా పెట్టుకోవడమే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనుషులతో మాట్లాడేటప్పుడు ఇక్కడ మంచి వాళ్ళు ఎవరో చెడ్డవారు ఎవరో గుర్తించడం చాలా కష్టం అవుతుంది. ఇది క్లోజ్గా మాట్లాడంగా మాట్లాడంగా క్లోజ్నెస్ పెరిగి కొంతమంది అతి చనువుతో మాట్లాడతారు. దాన్ని మనం ఖండించినప్పుడు వాళ్ళు శత్రువులుగా తయారవుతారు. ఎందుకంటే మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి అని ఇలాంటి మాటలు మాట్లాడతారు. మనమే సెలబ్రిటీస్లో గొప్ప వాళ్ళం చెప్పండి మనల్ని కలవటానికి. సాధారణమైన కుటుంబం, సాధారణమైన జీవితం. ఆల్రెడీ బంధువులు అంటేనే భయపడిపోయి, మనుషులంటేనే భయపడిపోయి, నేను భయపడతా భయపడతా బతుకుతుంది మా కుటుంబం. ఇలాంటి సమయంలో మన లైవ్లో మంచిగా వచ్చిన తర్వాత ఒక్కసారిగా వాళ్ళ విశ్వరూపం చూసి బ్యాడ్ కామెంట్ పెట్టినట్టుగా ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డోళ్ళో ఎవరు స్వార్థపరులో అనేది కానీ గుర్తించడం చాలా కష్టం అవుతుంది. ఎలాగంటే నిన్న అక్కడ దాడి జరిగింది కదా, అంతా ఇంకేముందో అంతా బాగుంది అనుకున్న సమయంలో ఒక ఉగ్రముఖులు వచ్చి అమాయకులు టూరిస్టుల్ని వాళ్ళని ప్రాణాలు బలి తీసుకున్నారు. ఇంకా ఆ చిచ్చు అది ప్రపంచానికి మొత్తానికి అంటుకుంది, దేశానికే కాదు ఇప్పుడు ఎక్కడ జరిగినా ఆ చిచ్చు ప్రపంచాన్ని మొత్తానికి అంటుకుంటుంది. అలాగే ఎవడో ఒకడు వచ్చి డిస్టర్బెన్స్ చేస్తాడు, అసలు పాయింట్ పక్కకి వెళ్ళిపోయి కొస తెచ్చి తగులుకుంటుంది అనమాట. ఇంకా అక్కడ నువ్వు దానికి వ్యతిరేకమా దీనికి వ్యతిరేకమని కావాలని మనం రెచ్చగొట్టి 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 అసహనంలో మనం కానీ ఏదనంటే దాని మీద పెట్టుకొని మనల్ని పతనం చేయాలని ఒక ఆలోచన మనుషుల్లో ఉంది. ఇట్లా నా లైవ్లోకి నేను లైవ్లు పెట్టాలంటే నాకు కూడా ఇసుగ్గానే ఉంది. ఆపే ప్రయత్నం చేద్దాం అనుకున్నా లైవ్లు రాబోయే రోజులు. ఎందుకంటే ఈ లైవ్ల వల్ల మా శత్రువులు అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి మమ్మల్ని రెచ్చగొట్టడం, రకరకాల ఐడియలతో వచ్చి రెచ్చగొట్టడం, ఆ తర్వాత సబ్స్క్రైబర్లు అన్నట్టుగా దాన్ని క్రియేట్ చేయటం, నేను ఏదన్నా వాళ్ళనంటే వాళ్ళ సబ్స్క్రైబర్లు అన్నట్టుగా క్రియేట్ చేయటం ఇలా చేస్తున్నారు. మోసపోయిన వాడికి బాధగా ఉంటుంది. ఇప్పుడు మోసపోయిన వాడికి బాధగా ఉంటే దెబ్బ తగిలిన వాడికి కోపం వస్తుంది. ఇప్పుడు చూడండి, మన దేశానికి మన మన నిన్న ఉగ్రవాదులు వచ్చి దాడి చేస్తే మనం అందరి రక్తం ఎలా మరిగిపోతుంది, అలాగే దెబ్బ తగిలినోడు కూడా కోపం అలాగే ఉంటుందండి. మాకు కూడా కుటుంబ సభ్యుల్లో అందరు కలిసి మమ్మల్ని ఏకాకి చేసి మమ్మల్ని మోసం చేసి మేము మాట్లాడే ప్రతి ఒక్క మాటకి ఇప్పుడు 10 మంది కలిసి ఎలా ఒకటై మమ్మల్ని తప్పు అంటున్నారు, అట్నే బంధువులందరూ కూడా మా వైపు తప్పు లేకపోయినా మోసం చేసి మమ్మల్ని తప్పు తప్పు అని ఏలేసి చూపిస్తుంటే ఆ బాధతో తిట్టకేం చేస్తామండి. ఇప్పుడు మీరు తిట్టడం లేదా? ఇప్పుడు మన దేశంలో ఎక్కడో జరిగితే 140 కోట్ల మంది భారతీయుల్లో దాదాపు ఎంతో మందికి రక్తం మరిగిపోతుంది, ఎంతోమందికి 100 కోట్ల మందికి మినిమం రక్తం మరిగిపోద్ది. గమనించారా? ఎందుకంటే ఇది నా చిన్నప్పటి నుంచి చూస్తున్న ఈ గొడవలు జరిగినప్పుడల్లా మనలో రక్తం ఉద్రేకమైపోవడం. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే రెచ్చిపోయి మాట్లాడతాం కానీ సిచ్యువేషన్లో అక్కడ స్ట్రాంగ్గా తిరిగి మనం పోరాడగలిగితే గొప్పే. కానీ ఏం జరుగుతున్నాం, గొడవ ఒకసారి జరిగితే మనం ఇక్కడెక్కడ కొట్టుకొని చేస్తున్నాం. ఇది నేను అనేది. ఇది కాదు, అందరం ఐకమత్యంగా మనం అంతా ఒక దాటి మీదకి వెళ్ళి నడిస్తే సమాజం బాగుంటుంది. కానీ ఏం చేస్తాం, ఇది నీ వల్ల జరిగింది, ఇది మీ వల్ల జరిగింది అని ఇలా ఇలా మాట్లాడుకోవడమే సమస్య ఎక్కువైంది. అక్కడ జరిగిన గొడవ ఒకటైతే దానికి వేరే గొడవలు మనం లింక్ చేసుకుంటాం. ఇక్కడ మా లైవ్లో కూడా మేము ఒక సమస్య మీద ఇలా ఎవరు మోసపోద్దని పోరాడుతుంటే ఆ సమస్యను పక్కదోవ పట్టించడానికి లైవ్లో కొంతమంది వచ్చి దానికి ఇంకొకటి ఇంకొకటి బులిమి, నీకు దానికి వ్యతిరేకమా, నువ్వు దీనికి వ్యతిరేకమా అని రెచ్చగొట్టి పదే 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 రెచ్చగొట్టి మన ధర పొరపాటున ఆ కోపంలో ఏదైనా మారదారితే ఇంకా ఆ తర్వాత మనల్ని
దాన్ని ఆయుధంగా మన మీద వాడడానికి.
దాన్ని ఆయుధంగా మార్చుకొని మమ్మల్ని వేరే లైవ్లో మమ్మల్ని గందరగోళం పట్టించి మమ్మల్ని దోషులుగా నిలబెట్టే వాళ్ళని బంధువులు నిలబెట్టినట్టు నిలబెట్టాలి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో బంధువుల పాత్ర ఎక్కువగా ఉంది. వాళ్ళే రకరకాల ఐడియాలతో రకరకాల ఇదులతో మా లైవ్లోకి వచ్చి మెంబర్షిప్ తీసుకున్నట్టు తీసుకొని మమ్మల్ని నమ్మించి అందరి ముందు మమ్మల్ని ఎదలం చేయాలని మమ్మల్ని రెచ్చగొట్టే కామెంట్లు పెట్టి గందరగోళం చేసి ఆఖరికి మాకు ఆఖరికి మతాన్ని నాకు దింపారు. హిందువుగా పుట్టిన నన్ను నువ్వు రామాయణానికి వ్యతిరేకమా, భారతానికి వ్యతిరేకమా, భాగవత. నేనేమంటే మన మనుషులము మన మతాలు మనం గౌరవించుకుంటూ ఇతరుల జోలికి గొడవలకి రెచ్చగొట్టుకునే విధంగా మాట్లాడకూడదు. ఈ సమాజంలో బతకాలంటే అందరూ కలిసి ఉంటేనే జరుగుతుంది కదా. ఇది మనం పుట్టినప్పుడు పుట్టక ముందు నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి అందరం కలిసి ఉంటున్నాం ఇక్కడ. ఇది ఒకరోజు వ్యవహారం కాదు. ఇలా గొడవలు జరుగుతున్నాయి, మళ్ళీ సర్దిపుచ్చుకుంటాం, మళ్ళీ కలిసే ప్రయాణం చేస్తున్నాం. ఈ సమస్య జరిగినప్పుడు సమస్య మీద పోరాడకుండా ఇక్కడ మనం మనం కొట్టుకొని గొడవలు పడితే ఇంకా సమస్య పెద్దదైతే చిన్నది కాదు. అందరం కలిసి సమస్య మీద పోరాడాలి. ఇది రెండు దేశాలకు సంబంధించిన సమస్య, ఇది మనకు మనకు సంబంధించిన సమస్య కాదు. అట్లా పోరాడి అలా ఆ విధంగా ఉండాలి. కానీ దీన్ని రాజకీయంగా బులుముకుంటాం, రాజకీయాలు కావాలి కుట్ర చేస్తారంటారు, అవి రకరకాలుగా మాట్లాడుకుంటాం మనం. అది ఇన్ని సంవత్సరాలు ఈ మధ్య ప్రశాంతంగా జీవిస్తున్నాం ఈ మధ్య అనుకున్నాం మనం. ఈ మధ్య చాలా ప్రశాంతంగా ఉంది, ఇలాంటి గొడవలు లేవు అని నేను ఈ మధ్య దాదాపు ఒక వారం 10 రోజుల నుంచి నేను అందరితో అనడం జరుగుతుంది ఏదో సందర్భంలో, ఇంత ప్రశాంతంగా జీవిస్తుంది. అది ఆదమరిచినప్పుడే వాళ్ళు దెబ్బ కొట్టడం జరిగింది. అలర్ట్గా ఉండాలి ఎప్పుడు. నేను అనేది బంధువుల విషయంలోనైనా సరిహద్దుల విషయంలోనైనా సమస్యాత్మక ప్రాంతంలో ఆదమరిస్తే ఇలాంటివి జరుగుతాయి. మనుషులు అనేవాళ్ళు క్రూరంగా కిరాతకంగా చాలామంది తయారై ఉండాలి. మనం ఆదమరిచామంటే మన లైవ్లోకి వచ్చి మనకు బ్యాడ్ కామెంట్ పెట్టినట్టు దేశం బార్డర్లో సరిహద్దులో కూడా కొంచెం ఆదమరిస్తే ఇలాంటి సమస్యాత్మక ఆదమరిస్తే ఇలాంటివి జరుగుతాయి. ఎప్పుడు కూడా ఎలర్ట్గానే ఉండాలి అడవిలో జంతువులు మాదిరిగా మనుషులు. అలా ఎలర్ట్గా ఉన్నప్పుడే మనము సమాజం అన్నీ బాగుంటుంది. ఇలా ఎలర్ట్గా ఉండే వాళ్ళకి ఈ అల్లరి మూకల మాదిరిగా అక్కడ అల్లరి మూకలు ఎలా దాడి చేశారో మన లైవ్లోకి బంధువులు కూడా, బంధువులే కాదు నిజాయితీగా మాట్లాడుతుంటే నష్టపోయినోడు కరెక్ట్గా మాట్లాడుతుంటే ఈ పని పాట లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి రోషం వస్తుంది. ఎందుకంటే అత్తగారి సొమ్ము మీద ఆధారపడి బతికేవాళ్ళు, ఏ ఉద్యోగం సద్యోగంలో గాలి తరగ తిరిగేవాళ్ళు, లేకపోతే ఉద్యోగాలు చేస్తూ విలాసం చేస్తూ తల్లిదండ్రుల సంపాదన మీద ఆధారపడి బతికేవాళ్ళు, వీళ్ళకి కోపాలు వస్తుంటాయి ఇలా మాట్లాడితే. ఆ కోపాలు వచ్చిన క్రమంలో మనబోటి వాళ్ళని ఇంకొక టాపిక్ మీద రెచ్చగొట్టి గందరగోళం చేసే ప్రయత్నం చేస్తుంటారు. అలాగే కొంతమంది క్లోజ్నెస్ ఎక్కువై మిమ్మల్ని మీతో కలుస్తాం, మీతో మాట్లాడతాము, అది ఇదని మాట్లాడతారు. అది నాకు నచ్చదు. ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఈ సెంటిమెంట్స్, ఈ బంధాలు, వీటి నేను ఇంతకుముందు ఇట్లా ఎక్కువగా పాల్గొని దానివల్ల నేను నష్టపోయా. అదే నాకు నా జాతకం అది. ఎందుకంటే నాతో ఎవరు క్లోజ్ అవుతారో వాళ్ళకి నాకు విభేదాలు వస్తాయి. అది నా చిన్నతనం నుంచి నాకు జరుగుతుంది. ఎందుకంటే ఇలాగే నీకు ఉన్నదన్నట్టు మాట్లాడటం నచ్చదు. ఎందుకంటే ముఖప్రీతి మాటలు మార్చాలి మనం. ఎవరైనా ఇంటికి వస్తామంటే రాండి అని చెప్పి వాళ్ళు వచ్చే టైంకి ఎస్కేప్ అయిపోయి అరే రే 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 మీరు వచ్చే సంగతి మర్చిపోయాము, ఈ రోజే మేము ఎక్కడికి వెళ్ళాము ఇలా మాట్లాడటం నాకు నచ్చదు. అందుకనే నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను.
టీ తాగుతూ మాట్లాడు.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు టీ దగ్గర ఈ యథార్థవాది లోక విరోధి. అందుకని నేను లైవ్లు కూడా ఇక నుంచి చూద్దాం, ఇవాళ నుంచి ఆపేదానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ లైవ్ల వల్ల నన్ను గందరగోళం పట్టించే ప్రయత్నం చాలామంది చేస్తున్నారు రెచ్చగొట్టి. ఈ లైవ్లు కానీ లేకపోతే నా బంధువులు నాకు నా శత్రువులు అంటే మా అమ్మాయిని చేసుకున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే వాళ్ళ పేర్లు పెట్టుకొని వచ్చే నా బంధువులు కావచ్చు, లేకపోతే వాళ్ళ పేర్లు పెట్టుకొని వచ్చి ఇక్కడ నాకు ఊర్లో నాకు తెలియని శత్రువులు చాలామంది ఉన్నారు. వృత్తిపరంగా అంటే వృత్తిపరంగా కూడా ఎందుకు అంటే నేను అందరితో ఏదైనా నా పని విషయంలో నేను కరెక్ట్గా మాట్లాడతాను, డబ్బుల విషయంలో కానీ అన్నింటిలో. దానివల్ల నన్ను పని లేకుండా చేయాలని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేను అట్లనే పని జరిగినా జరగకపోయినా అట్లనే మొండితనంగా ఉండటం వల్ల అది కూడా వాళ్ళ ఈగో హర్ట్ కావచ్చు. ఇక్కడ వాళ్ళ పేర్లు పెట్టుకుని వీళ్ళు రావచ్చు. ఎందుకంటే ఇది అవతలవాడు మనకు తెలియదు కదా, ఫేక్ ఐడితో వస్తాడు. మనం పూర్తిగా వాళ్ళే మనల్ని టార్గెట్ చేస్తున్నారు అనుకోవడం కూడా తప్పు. ఇట్లా రకరకాలుగా మనల్ని ఒక అయోమయ స్థితిలో పడేసి రెచ్చగొడుతున్నారు. కాబట్టి నేనైతే ఈ రోజు నుంచి లైవ్లు ఆపేదానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నాన్ వెజ్ ఆపాను కదా, నాన్ వెజ్ ఆపగలిగా. ఏదైతే మనకు మనసుకు కష్టం కలిగిస్తుందో, బాధ కలిగిస్తుందో దానికి దూరంగా ఉండటం నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. అది చూస్తా నేను ఈ లైవ్లో అనేది అసలు ఎందుకంటే మనం ఏదో సరదాగా మాట్లాడుకొని లైవ్లు పెట్టుకోవడం మనం జరిగిన ఎవడో కూడా వస్తాడు, మీకు అమ్మాయికి డిఎస్సి రాపించకూడదా, మీరెట్టా కూడా సర్ది చెప్పొచ్చు కదా, అన్ని ప్రయత్నాలు చేసి మాకు ఎవరు సపోర్ట్ లేక మూసుకొని గమ్మున కూర్చున్నాం. మోసపోయాను తెలిసి ఇప్పుడు మనం ఒక విషయంలో మోసపోయాను తెలుసుకున్న తర్వాత పోయిన దాని గురించి మళ్ళా మళ్ళా ప్రయత్నం చేస్తే ఏమైంది, ఓడిపోతాం, ఇంకా చెడిపోతాం. మీ టార్గెట్ ఏంటంటే జనాలు వీళ్ళు ఇన్ని రకాలుగా మోసపోయినా వీళ్ళు నవ్వుతూ మాట్లాడుతున్నారు. నవ్వుతూ మాట్లాడటం జనాలు నచ్చదు. చెప్పాను కదా, ఏడుస్తూ కాళ్ళు గడ్డలు పట్టుకొని మాట్లాడాలి పిల్లల కాంచి పెద్దవాళ్ళ దాకా. నా వృత్తి విషయంలో జరిగింది అదే నా లైవ్. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నా ఏం జరిగిందో, ఏం బాధపడుతున్నాో మాకు మా కుటుంబానికి తెలుసు, చూసే వాళ్ళకి తెలియదు. చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరి జీవితం వినోదమే. ఒకడు బాధపడి ఏడుస్తుంటే పక్కన ఇంకొకడు నవ్వుకుంటూ ఉంటాడు వాడు బాధని. అందుకని ఈ వినోదాన్ని, ఎంటర్టైన్మెంట్ని నేను ఈ రోజు నుంచి ఆపేద్దాం అనుకుంటున్నా. ఇది రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు. మీరు ఏదైనా ఉంటే ఇంక వీడియోల కింద కామెంట్ పెట్టడమే తప్ప నుంచి ఇంక నేను లైవ్లో అయితే ఇంక నాకు విసుగు పుట్టింది, ఇంక లైవ్లో ఆపేస్తాను. ఈ లైవ్ల వల్ల ఉపయోగం లేదు. మానిటేషన్ కోసం ఎన్నో మాటలు పడ్డాను, మానిటేషన్ అయింది. ఏదో పొద్దు కాలక్షేపం కోసం పెట్టుకున్న ఇట్ట కూడా వచ్చి ఈ మంచి వాళ్ళు వస్తున్నారు. మంచి వాళ్ళతో మాట్లాడుకునే క్రమంలో ఈ ఎదవలు కొంతమంది అల్లరి మొక్కలు అంటారు కదా, ఈ అల్లరి మొక్కలు వచ్చి నన్ను రెచ్చగొడుతున్నారు. వాళ్ళ వయసు కూడా తక్కువే, కానీ వాళ్ళు వచ్చి రెచ్చగొడుతున్నారు. ఆ బోకర్గాడి పేరు పెట్టుకుని వాడి పేరు మీద వస్తున్నారు, కానీ వాడు కాదు, వాడు ఉన్నాడు పోయాడు కూడా మనకు తెలియదు. వాళ్ళ పేర్లు పెట్టుకుని వస్తున్నారు, వాళ్ళు వాళ్ళు కాదు కూడా తెలియదు. వాళ్ళ పేర్లు పెట్టుకొని వీళ్ళు వచ్చి మమ్మల్ని రెచ్చగొట్టి వాళ్ళని తిట్టించి ఒక రకమైన వికటానందం పొందుతున్నారని నాకు అర్థమైంది. అందుకని మా లైవ్ని డిస్టర్బ్ చేసి ఆపాలని మీ యొక్క ప్లాన్ పథకం కాబట్టి నేను కొన్ని రోజుల పాటు, అంటే కొన్ని రోజుల పాటు మటుకు లైవ్ ఆపడం జరుగుతుంది.
టోటల్గా మన లైవ్ డిస్టర్బ్ చేసి ఆపించడానికి ప్రయత్నం.
అంటే ఎన్ని రోజులు ఆపుతా నాకు తెలియదు, ప్రస్తుతానికైతే కొన్ని రోజులు ఆపాలి. ఎందుకంటే నేను మనశ్శాంతిని కోల్పోతాను ఈ లైవ్ల వల్ల. నేను ఏదైతే సరదాగా సంతోషంగా మాట్లాడదాం, ఎవరు లేరు మాకు అని మేమనుకుంటే ఇక్కడ కూడా ఎంటర్ అయిపోయారు. అంటే సమాజం ఎవరిని ప్రశాంతంగా బతకనివ్వదని నాకు అర్థమైపోయింది. భయపడి కాదు, నేను కొన్ని రోజులు లైవ్లు ఆపాలనుకుంటాను. ఎందుకంటే ఈ విషయాన్ని వాళ్ళు ఏదో మతాలు అంటారు, కులాలు అంటారు, ఏ రకరకాలు మాట్లాడుతున్నారు. అసలు నాకు ఏ మతమన్నా అన్ని మతాలను గౌరవిస్తాను. ఎందుకంటే మనం అందరితో కలిసి సమాజంలో జీవించాలి కాబట్టి. అయితే నేను ఇష్టపడే దేవుడు మటు శివుడు. నా ఇష్టం నేను బహిర్గతంగా చెప్పుకుంటాను. ఒక్కొక్కరికి ఒక ఇష్టం ఉంటుంది, కానీ మన అభిప్రాయాన్ని బలవంతంగా ఇతరుల మీద రుద్దుకునేది నా అభిప్రాయం. అలా రుద్దినప్పుడు నియంత పాలన అంటారు. నియంత అంటే అక్కడి నుంచి ఉన్మాదం మొదలైంది. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే శిక్షించాలి, ఖండించాలి, అప్పుడే సమాజం బాగుపడుతుంది. కానీ మనం వెనకేసుకుని రావడం వల్ల ఈ సమాజం పాడైపోతుంది. ఇది ఈరోజు టాపిక్. మా వీడియోలు నచ్చినా నచ్చకపోయినా ఎంతోమంది కొంతమంది చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. సబ్స్క్రైబర్లు ఎందుకంటామండి, మనకు మంచి చేసే వాళ్ళు కావాలని ఎవడన్నా తినేకూడు కావాలనుకుంటాడా? సబ్స్క్రైబర్లు అంటే దేవుళ్ళే. సబ్స్క్రైబర్ లేకపోతే మనం నడపలేం కదా యూట్యూబ్ ఛానల్. ఇది నా మాటలో స్వచ్ఛత ఉంటే నమ్మండి.
చెప్పు, దయచేసి ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళని మాత్రమే.
ఎవరిని ఉద్దేశింది కాదు, నేను బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళ మనం అంటే వాళ్ళు బండబూతులు తిడుతుంటే వాళ్ళని అంటే మిగతా సబ్స్క్రైబర్లు అందరినీ అన్నారని చెప్పి వాళ్ళు వచ్చి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
ఇది.
కాబట్టి కొన్ని రోజుల పాటు నా లైవ్లో అయితే ఆపడం జరుగుతుంది. లైవ్లో ఆపినందువల్ల నష్టమే లేదు. నా వీడియో లైవ్ జరిగినా జరగకపోయినా నా వీడియో పోయేది 1K, 1.5, మహా అంటే 3K. అది ఎంతవరకు పోద్ది అనేది మన అదృష్టాన్ని బట్టి ఉంటుంది. కానీ ఒకటి మటు గుర్తుపెట్టుకోండి, మనకి ఏం దక్కాలో ఎంతవరకు దక్కాలో అంతవరకు దక్కిద్ది. దక్కకూడదు ఎప్పుడు దక్కదు, దక్కేదాన్ని ఎవడు ఆపలేడు. ఇది మటు గుర్తుపెట్టుకుంటే అందరం బాగుంటాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you universe, thank you, thank you.